క్రీస్తు ప్రభునియందు ప్రియులకు సహోదరి సహోదరులారా, నేడు మీకందరకు 23వ సామాన్య ఆదివారంలోనికి స్వాగతం పలుకుతూ ఉన్నాం. తల్లి అయిన శ్రీసభ ఈ రోజున గొప్ప వాక్యాన్ని మనకు అందిస్తూ ఉంది. యేసు క్రీస్తులో మనం వాగ్దాన పురుషుణ్ణి చూస్తూ ఉన్నాము. ప్రవక్తలు ప్రవచించినటువంటి యుగ పురుషుడు యేసు క్రీస్తే అన్న గొప్ప సత్యాన్ని ఈరోజు మనందరికీ కూడా తల్లి అయిన శ్రీసభ ఈనాటి పఠనాల ద్వారా తెలియచేస్తూ ఉంది. మొదటి పఠనంలో యెషయా గ్రంథము నుంచి తీసుకొనబడినటువంటి వాక్యములు మనం చూస్తూ ఉన్నాం. యావే దేవుడు యెషయా ప్రవక్త ద్వారా వాగ్దానపరిచినటువంటి విషయాలు, మెస్సయ్య వచ్చినప్పుడు ఈ లోకానికి ఉద్ధరించడానికి వచ్చినటువంటి రక్షకుడు వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా ఆనందిస్తారు, చెవిటి వారు ఆలకిస్తారు, మూగవాళ్ళు మాట్లాడుతారు, గుడ్డి వాళ్ళు చూస్తారు, కుంటి వాళ్ళు గంతులు వేస్తారు. మరి ప్రజలందరూ కూడా ఆనందాన్ని అనుభవిస్తారు అని చెప్పి యెషయా ప్రవక్త ప్రవచనం పలుకుతున్నాడు. మరి యెషయా ప్రవచనాలను ఆ దేవుడు యెషయా ప్రవక్త ద్వారా చెప్పినటువంటి ఆ వాగ్దానాలను నెరవేర్చినది క్రీస్తే అన్న విషయాన్ని ఈనాటి సువిశేష పఠనం మనకు తెలియచేస్తూ ఉంది. మార్కు సువార్తికుడు ఎంతో చక్కగా ఒక గొప్ప సన్నివేశాన్ని మన ముందు ఉంచుతున్నాడు. మూగ చెవిటి వ్యక్తిని తూరు సీదోను ప్రాంతంలో యేసుక్రీస్తు తన యొక్క సువార్తను బోధిస్తున్నటువంటి సమయంలో ఆ క్రీస్తు ప్రభువు దగ్గరకు తీసుకొని వస్తూ ఉన్నారు. ఇక్కడ యేసుక్రీస్తు ఆ మూగ చెవిటి వాణ్ణి స్వస్థపరిచినటువంటి విధానము చాలా అరుదైనటువంటి విధానము, చాలా ఆసక్తి కలిగించేటువంటి విధానము. ఏమిటంటే ఆ మూగ చెవిటి వాణ్ణి ముందుకు పిలిచి ఆ చెవిటి వాణ్ణి రెండు చెవుల్లో తన వేలును పెడుతూ తన యొక్క నాలుకతో ఆ యొక్క మూగవాని యొక్క నాలుకను తాకి ఉమ్మి వేసి ఒకే ఒక మాట పలుకుతున్నాడు. ఎఫ్ఫతా అన్న పదాన్ని పలికినప్పుడు, తెరువబడుము అనే అర్థము కలిగినటువంటి పదాన్ని పలికినప్పుడు ఆ మూగవాడు మాట్లాడగలిగాడు, చెవిటివాడు వినగలుగుతూ ఉన్నాడు. జన్మతః మూగ చెవిటివానిగా జన్మించినటువంటి వాడు, అప్పటి వరకు మాట్లాడలేనటువంటి వాడు, ఎవరు చెప్పిన మాటలు వినలేనటువంటి వాడు గొప్ప అద్భుతాన్ని తన యొక్క జీవితంలో అనుభవిస్తున్నాడు. ఎంతో ఆనందచకితుడై ఆనందాన్ని ప్రజలందరికీ కూడా తెలియచేసేటువంటి వ్యక్తిగా మారుతూ ఉన్నాడు.
మరి యేసుక్రీస్తు నిజముగా దేవుడు, దేవుని యొద్ద నుంచి పంపబడినవాడు అన్న విషయాన్ని మార్కు సువార్తికుడు ఎంతో దృఢముగా ఇక్కడ మన అందరి ముందు స్థాపిస్తూ ఉన్నాడు. మరి ఆ విషయాన్ని మనం కనుగోవాలి. ఏ విధంగా అంటే సృష్టి గ్రంథంలో మనం చూస్తాం, యావే దేవుడు ఏ విధంగా ఈ యొక్క సృష్టిని ఏర్పరిచి ఉన్నాడు అని. ఒక్క మాటతో ఆయన ప్రతి సృష్టిని ఆయన ఈ లోకంలో సృష్టించాడు. ప్రతి దానిని ఆయన సృష్టించిన తర్వాత ప్రతిదీ కూడా మంచిది అన్న విషయాన్ని తెలుసుకున్నాడు. మరి ఆయన సృష్టించిన విధానము ఒక్క మాటతో ఆయన సృష్టిస్తూ ఉన్నాడు. శూన్యము నుండి ఈ లోకాన్ని సృష్టిస్తున్నాడు. మరి యేసుక్రీస్తు కూడా దేవుడే, దేవుని యొద్ద పంపబడినవాడు, దేవుని యొక్క అభిషిక్తుడు, దేవుడు వాగ్దానపరిచినటువంటి గొప్ప ప్రవక్త, బోధకుడు అని మనం ప్రగాఢంగా నిండు హృదయంతో మనం నమ్మి విశ్వసించేలాగున ఆయన ఈ గొప్ప అద్భుతాన్ని చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన భక్తుడైనటువంటి యాకోబు గారు తాను రాసినటువంటి లేఖలో చెబుతూ ఉన్నాడు, మన అందరము కూడా ప్రతి వ్యక్తికి కూడా గౌరవాన్ని వ్యక్తపరుస్తూ జీవించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరము కూడా దేవుని యొక్క సృష్టియే. కాబట్టి మనలో ప్రేమతత్వం అనేది మెలగాలి. ఎందుకంటే మన అందరము కూడా యేసుక్రీస్తు ద్వారా రక్షించబడిన వాళ్ళము, యేసుక్రీస్తు ద్వారా అభిషిక్తం పొందిన వాళ్ళము, యేసుక్రీస్తు ద్వారా మనము నూతన సృష్టిగా మలచబడిన వాళ్ళము అన్న విషయాన్ని ఈరోజు తెలుసుకోవాలి. కాబట్టి ఈ యొక్క శూన్యము నుండి ఏ విధముగానైతే దేవుడు ఈ సకల జీవరాశులను సృష్టించాడో, అలాగే ఏమీ లేమి నుండి ఈ మూగ చెవిటి వాణ్ణి మాట్లాడగలిగేటువంటి వ్యక్తిగా, దేవుని యొక్క స్తుతులు పాడేటువంటి వ్యక్తిగా, ఆ దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించి ఆ దేవుని యొక్క రాజ్యాన్ని బోధించేటువంటి వ్యక్తిగా మారుస్తూ ఉన్నాడు. ఆ విధంగా మన అందరినీ కూడా ఒక నూతన సృష్టిగా ఆ ప్రభువు మార్చాడన్న విషయాన్ని తెలుసుకొని మన అందరము కూడా ఒకరినొకరు ప్రేమించుకుంటూ జీవించాలన్న గొప్ప సత్యాన్ని ఈరోజు ప్రభువు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, తల్లి అయిన శ్రీసభ బిడ్డలముగా మనము ఆ దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించుదాము. ఆ దేవుని యొక్క నిజ స్వరూపాన్ని మనం తెలుసుకుందాం. మనలను రక్షించడానికి వచ్చినటువంటి ఆ ప్రభువే మనకు దేవుడు అన్న విషయాన్ని తెలుసుకొని ఆ ప్రభు చెంతకు చేరటానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆ ప్రభు రాజ్యములో ఆనందము ఉంటుంది. ఆ ప్రభువే మన యొక్క రుగ్మతలన్నింటినీ కూడా స్వస్థపరుస్తాడు, మన యొక్క రోగాలను స్వస్థపరుస్తాడు, మన అందరినీ కూడా బాగు చేసి ఆ దేవునికి ప్రియమైనటువంటి బిడ్డలుగా మారుస్తాడు. కాబట్టి ఆ యేసుక్రీస్తును ఆశ్రయించుదాం. దివ్య బలి పూజల ద్వారా, దివ్య సప్రసాదాన్ని తరచూ లోకొనట ద్వారా, దేవద్రవ్యానుమానమైనటువంటి పాప సంకీర్తనాన్ని మనం ఆశ్రయించడం ద్వారా ఆ దేవుని యొక్క కరుణను, కృపను హేరాళముగా మనం పొంది మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి మూగతనాన్ని, ఆధ్యాత్మికమైనటువంటి చెవిటితనాన్ని మనము తెరువబడుము అన్న మాటతో స్వస్థపరచబడి, గుణపరచబడి దేవుని యొక్క బిడ్డలుగా తయారవటానికి ప్రయాసపడదాము. ఆమేన్. Live Jesus.